పొద్దున పేపర్ వాడు రాక ముందు వచ్చాను పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు కానీ నన్ను చూడలేదు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను సాయంత్రం మాలవాడి మీరు బయటకు వచ్చారు నన్ను చూశారు చూడండి నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు గా గా కాదు ఓపెన్ మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అవునండి నా ఓకే <laughs> <laughs> <laughs>

ఆ కుర్రాడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ నాన్న ఉన్నా నేనంటే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా ఓకే థ్యాంక్స్ ఏ విజయ్ మాట్లాంటారా సీకే మహారాయిపోయింది క్షమించేసాను ఇక నేను పెళ్లిసారి నాకు వదిలిపెట్టు ఎక్స్ ఫోటోగ్రాఫ్ ఇట్ ఇస్ అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవాలని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదంటే ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏమక్కర్లేదు ఎంత మేము లైక్ చేస్తుందంటే అదే మీరు పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తయి ఎప్పుడు పెట్టుకుందాం ఏమో మై నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకురాచ్ షోర్ కండిషన్ నెంబర్ టూ నా ఫ్రెండ్ తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలో అది నా ముక్కు

మీ మంచి భర్త దొరకటం మా అని అదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో పెడతాం చేశారు మళ్ళీ గడ వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు లేదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పు మీరెందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ మీరిద్దరు ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తిరిపిచ్చుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆ రాడు శాంతిని వరచి వాళ్ళ ఇంట్లో దొంగతనంగా దూరి డైరీ సంపాదించడానికి కష్టాలు ఆ డైరీ సంపాదించాక నాకు పేర్ని చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డావు ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని డైరీ ఏంట్రా చెప్పారా అయ్యో హరిశ్చంద్ర నీ నోట్లో నువ్వు ఇచ్చిన నారదు కదా తండ్రి వస్తానమ్మా వెళ్ళొస్తారు విజయ్ శి నాకండి కాదు నేను డైరీ కుట్టేసింది

నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను కానీ ఇంకోసారి మోసం చేయండి నాకు ప్రామిస్ చేయండి ఇది కూడా ప్రామిస్ చేయాలా